ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేపై చెప్పులతో దాడి, రాష్ట్రమంతా షాక్. మరి ఎవరా ఎమ్మెల్యే ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ పై చెప్పులతో దాడి జరిగింది. సికింద్రాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా బోరబండలో హైటెక్ హోటల్ సమీపంలో నిర్వహించిన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో గోపీనాథ్ పాల్గొన్నారు. అదే సమయానికి బోరబండ స్థానిక కార్పొరేటర్ కూడా అక్కడే ప్రచార ప్రచారం నిర్వహిస్తుండడంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. స్థానిక కార్పొరేటర్ కొంతమంది మహిళలను రెచ్చగొట్టడంతో గోపీనాథ్పై ఓ మహిళ చెప్పు విసిరి దాడి చేసినట్టు సమాచారం. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సికింద్రాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా బోరబండ హైటెక్ హోటల్ సమీపంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చేస్తున్నాడు. అదే సమయం బోరబండ స్థానిక కార్పొరేటర్ కూడా అక్కడే ఉన్నాడు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇంకా నిన్న మొన్ననే అతనికి ఎవరు కేటీఆర్ గారికి కూడా టమాటాలతో, ఉల్లిగడ్డలతో అలా జర కొట్టడం, దాడి చేయడం జరిగింది. మరి that's all friends, thanks for watching.